నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మిమ్మల్ని ఊరిస్తూ ఊరిస్తూ ఈ మొక్కలు తెచ్చి ఇప్పటికి మొక్కలైతే నాటలేదండి. కరెక్ట్గా వారం అయ్యింది. కారణం ఏంటంటే ఇదిగోనండి, మన తోటలోని కుండీలు డల్ అయినాయి అని చెప్పాను కదండి. ఆ డల్ అయిన కుండీలకి నేను ఇలా పెయింటింగ్ అయితే వేశానండి. మీకు వీడియో కూడా చేశాను. మరి ఎలా వచ్చిందన్నదే మీ అభిప్రాయం తెలియజేయండి. మనం ఇలా మన ఇంట్లో ఫంక్షన్లకు వచ్చిన డబ్బాలను కూడా ఇలా అలంకరించుకోవచ్చండి. ఇలా అలంకరించుకుంటే చక్కగా అందమైన కుండీలుగా మనం మార్చుకోవచ్చు. మనకి చూడటానికి అందంగా ఉంటేనే కదండి మనసుకు ఆనందంగా ఉంటుంది. అది పాతదా కొత్తదని కాదండి, మనకి నచ్చిన విధానంగా మనకు ఇంట్లో ప్రతి ఆడవారికి ముగ్గులు పెట్టడం వచ్చు కదండి. ఇక్కడ నేను వేసిందన్నీ కూడా ముగ్గులతోటే వేశానండి. గీతలు గీయలేదు, పెన్తో ఏమీ చేయలేదండి. నాకు వచ్చినట్టు ముగ్గు వేసేసా అంతే. ఎందుకంటే మన మన టైం కూడా చూసుకోవాలి కదండి. దీని మీద చాలా అందమైన కుండీలకి పెయింటింగ్లు అయితే వేయచ్చు, కానీ నాకు అంత టైం లేదండి. నాకున్న కాస్త టైంలోనే నేనైతే అలంకరించుకున్నాను. ఇది ఏ సమయంలో ఏ సమయంలో వేశాను కూడా వీడియోలో చెప్పానండి. ఆ వీడియో చూడకపోతే చూసేయండి. మనం ఆడవారికి ఎన్నో పనులు ఉంటాయండి. ఇన్ని పనుల్లో నేను ఖాళీ చేసుకుని మరి ఈ ముగ్గులైతే పెట్టాను. అది కూడా నాలుగు రోజులు ఐదు రోజులు పట్టిందండి. అయితే ఇప్పుడు మనం ఈ గులాబీ మొక్కల్ని మొక్కలు ఎలా నాటాలో మీకు ఈ వీడియోలో చూపిస్తేస్తాను. మరింత ఆలస్యం వచ్చేయండి. చాలా సార్లు చెప్పానండి, మనీ గులాబీ మొక్కలకంటూ కూడా మీకు చూపిస్తున్నాను. నేను ఎలా అన్నీ కూడా నిన్ననే నేను కలిపేసి కుండీల్లోకి ఎత్తి ఉంచానండి. పాత మట్టి తీసుకోవటం గురించి నేను ఇసుక వేయట్లేదు. అదే కొత్తగా మట్టి తీసుకుంటే కొంచెం ఇసుక వేసుకోండి. ఇదేమోనండి ఎండుటాకులు కిచెన్ వేస్టుతో చేసిన మన తోటలో చేసిన కంపోస్ట్ అండి. ఇది ఇది సగం ఇది సగం తీసుకుంటున్నానండి. కానీ కిచెన్ వేస్ట్తోనే చేస్తామైతే ఇది చాలా పవర్గా ఉంటుంది. కొంచెం తక్కువ వేసుకోండి. నాకు ఇక్కడ ఎండుటాకులు ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ తీసుకున్నానండి. అంటే సరి సమానం తీసుకున్నానండి. మీకు కోకోబీట్ ఉంటే కాక కోకోబీట్ ఒక కొంచెం వేసుకుని మన ఎండుటాకులతో తయారు చేసిన కంపోస్ట్ ఉంది కాబట్టి నాకు కోకోబీట్తో పని ఉండలేదండి. మీకు కోకోబీటు ఎండుటాకులు కంపోస్ట్ లేకపోతే కాక కొంచెం కోకోబీట్ కూడా వేసుకోండి. నేనైతే ఎప్పుడు కోకోబీట్ వాడనండి. మీకు చాలామంది మట్టి కలిపే విధానంలో కంగారు పడుతున్నారు. అస్సలు కంగారు పడద్దు. మన ఛానల్లో చాలా మట్టి కలిపే వీడియోలు అయితే చాలా ఉన్నాయండి. కుండీకి ప్రతి కుండీకి కన్నమైతే మాత్రం మనం కరెక్ట్గా ఉండాలండి, లేకపోతే ఏ మొక్క కూడా బాగోదు. అలానే మనం నల్లేరు తీసేసాం కదండి తోటలోని, ఆ నల్లేరుని కూడా ఈ గులాబీ మొక్కల ప్రతి కుండీకి కూడా చదిరానండి. ముందుగా నేను ఇక్కడ కొబ్బరి పీసు వాడానండి, కొబ్బరి డొక్కలు వేయలేదు. పెద్ద కుండీలకైతే కొబ్బరి డొక్కలు వేస్తాను, ఈ చిన్న కుండీ కదండి అందుకే ఇక్కడ వేయట్లేదు. మనం ఈ ప్లేస్లో ఒక నల్లేరు కాడైతే వేశానండి, ఎందుకంటే ఇది గులాబీ పువ్వులు పుయ్యటానికి బాగా ఉపయోగపడుతుందండి, మన దగ్గర ఉంది కాబట్టి అండి. లేదంటే మనం ఆకులతో చేసిన కంపోస్ట్ చాలండి, మనకి స్లోగా అందుతుంది. ఇలా నేను ప్రతి కుండీ అడుగున ఇలా వేసుకున్నాను. ఇప్పుడు మట్టి వేస్తున్నాను. అయితే మీరు ఎండుటాకులతో చేసిన కంపోస్ట్ లేకపోతే కోకోబిట్ వాడుకోండి. అంటే ఒక వంతు కోకోబిట్టు, ఒక వంతు మనకి ఆవు ఎరువు కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఒక వంతు, మట్టి ఒక వంతు, ఈ మూడు సమపాలంలో కలుపుకొని వేపపిండి ఒక గుప్పుడు వేసుకొని వేసుకోండి. నేను ఇంకా ఇక్కడ వేపపిండి కలపలేదండి. మనం మొక్క వేశాక ఆ పైన మాత్రం ఇద్దామండి, ఎందుకంటే కింద నుంచి వేపపిండి పైకి రాదు కానీ పైనుంచి కిందకి వెళ్తుందండి. అందుకే నేను ప్రతి దాంట్లోని కూడా ఈ కలిపిన మట్టిలో కొంచెం వేశానండి. మనం తర్వాత పైన వేద్దాం. ప్రతి మట్టి కుండీకి కూడానండి మట్టి ఇలా ఉందంటే మీరు ఏ మొక్క వేసినా సరేనండి, కొమ్మ వేస్తారా మొక్క వేస్తారా అన్నది కాదు, మనకి మట్టి ఇంత లూజుగా ఉండాలి. నేను వర్షంతో మొక్కలు ఎందుకు నాటలేదో తెలుసా అండి, మనకే గట్టిగా అయిపోతుందండి. అంటే వర్షానికే మట్టి కొంచెం తేమగా ఉంటుంది, మనం గట్టిగా అదిమి పట్టే సమయంలో గట్టిగా అయిపోతుందండి. అందుకే నేను అప్పుడైతే నాటలేదు. మనకి చినుకు చినుకు సమయంలో మొక్కలు నాటితే చాలా బాగా వస్తాయండి. అలానే ఇక్కడ మట్టి కదలకుండా నేను ఈ కవర్ని అయితే చింపేస్తున్నానండి. అలానే మనం ఒక రోజు నాటుతామనగా ఈ కుండీలకి, అంటే ఈ కవర్లో ఉన్న కుండీలకి నీళ్లు పోయకుండా ఉండటమే మంచిది. మనకే మట్టి కదిలిందంటే మాత్రం వేర్లు కొంచెం డిస్టర్బ్ అవుతాయండి. అందుకే మనం ఇలా ఇది గట్టిగా ఉండాలి. అడుగున మట్టి కొంచెం మనం తీయాలి. ఎందుకంటారా, మనం వేసిన మట్టి అండి తొందరగా వేర్లకి అందితే మొక్క తొందరగా చాలా బాగా నాటుకుంటుంది. అందుకే నేనైతే అడుగున కొంచెం తీస్తున్నానండి. చాలామంది నర్సరీ వాళ్ళైతే కొంతమంది మట్టి తీయకుండా పెట్టేయండి అంటున్నారండి, కానీ ఇది నా అనుభవంలో బాగుంది, మొక్క బాగా బతుకుతుందండి. కదపకుండా పెట్టడం వలనండి ఇంకొక నాలుగు రోజులు ఆలస్యం అవుతుంది. మీకు భయం అనిపిస్తే అలానే వేసేసుకోండి. నాకు మాత్రం ఇవి చాలా బాగా బతుకుతాయండి. అందుకే నేను కింద మట్టి మాత్రమే తీశాను. మనం ఎప్పుడూ కూడానండి తీసేటప్పుడు మాత్రం బాల్ అస్సలు కదలకూడదండి. అలా కదలకుండానే ఉండాలి, లేదంటే ఇది సాకులోకి వెళ్ళి మనీ బతుకుతుంది. అలా బతకటానికి మనం కొంచెం వాటర్ ఉదయం సాయంకాలం వేస్తే సరిపోతుందండి. చూసారా, నేను ఊరును వానొస్తుంటే ఈ నాటితే బాగుండండి. అప్పటికే నేను మట్టి కలపలేదన్న ఉద్దేశంతో ఈ మొక్కలైతే వేయలేదు. తర్వాత మనకి కుండీలు కూడా పెయింటింగ్ అయితే ఎలా వేశానన్నది వీడియో చేశానండి. నేను నాలుగు రోజులు కష్టపడితే కుండీలకు పెయింటింగ్లు అయితే అయిందండి. మరి బాగా అంటే వేయలేదు, ఏదో పర్వాలేదండి. నేను గులాబీ మొక్కలకండి మీకు ఒకటి చెప్పాలి, ప్రతి మొక్కకే రన్నర్స్ వస్తుందండి. ఆ రన్నర్స్ వచ్చింది అంటే ఆ మొక్క డల్ అయిపోతుందండి. ఆ రన్నర్స్ ఎప్పుడు కూడా మనం ఎప్పుడు మొదలు వస్తుంది, దాన్ని ఎప్పటికప్పుడు మనం కట్ చేసేయాలండి. మీకు ఆ రన్నర్స్ని కూడా చూపిస్తాను. ప్రతి గులాబీ మొక్కకి అంటు కింద వస్తుందండి. ఆ రన్నర్స్ వచ్చిందంటే మాత్రం అంటు మొక్క డల్ అయిపోతుంది. అది మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇదిగో చూసారా, దీని ఆకు కూడా వెరైటీగా ఉంటుందండి, గ్రీన్గా ఉంటుంది, అవేమో ఎర్రగా ఉంటాయి ఆకులు. చూసారు కదా, ఇది ఎప్పటికే పువ్వులు పోయిందండి. కానీ ఇది కొమ్మతో బతికేస్తుంది. దీన్ని పెంచి ఈ కొమ్మని కట్ చేసి ఒక కుండీలో పెట్టి ఇది బతికాక అంటైతే కడతారండి. మన మొదలో ఇదే మొక్క, మనం దీన్ని విరిసేయటమే మంచిది. ఇలా విరిసేసుకుని ఎప్పుడు కూడా ఈ అంటు కింద నుంచి కొమ్మలను అయితే రానివ్వకూడదండి. మనం ఈ కొమ్మని వేసి చూద్దాము, ఒకవేళ వస్తే ఒక గులాబీ అంటైతే కడదాం. గులాబీ అంట్లను కూడానండి కట్టొచ్చండి, కానీ నేను ఎప్పుడూ చేయలేదు. మన తోటలో గులాబీలు ఎక్కువ పుయ్యాలి అంటే నేను మరో వీడియో చెప్తానండి. మనం గులాబీలకు ఒక ప్రత్యేక పని అయితే చెయ్యాలి. మనం చెయ్యమండి, ఇన్నాటితోటి వీటిని ఒక పక్కన పాడేస్తాము. కానీ అప్పుడప్పుడు వీటికి స్ప్రే చేస్తూ ఉంటే మనకి వీటికి కొన్ని ఆకులకి కొన్ని తెగుళ్ళు వస్తాయండి. ఆ తెగుళ్ళు రాకుండా ఉండాలంటే అప్పుడప్పుడు మనం స్ప్రే చేయాలి. గులాబీ తోట ఉంది కదండి, ఇప్పుడు మనకే చేద్దామండి. అయితే నేను మొగ్గలతో తెచ్చానండి. మనం ఎప్పుడూ కూడా ఇలా చిన్న కుండీలు తెస్తే మనం చాలా సులువుగా ఏపుగా మనం నచ్చినట్టు పెరుగుతాయండి. ఆల్రెడీ పెరిగిన మొక్కను తెచ్చుకుంటే డెబ్బై రూపాయలు వంద రూపాయల దాకా ఉంది. నాకు ఇది ముప్పై రూపాయలకి ఇచ్చారండి. అయితే డెబ్బై రూపాయలు ఎట్టి ఒక మొక్క కొనే కంటే మనం ముప్పై రూపాయలు ఎట్టి మూడు మొక్కలు వస్తాయి కదండి. అది నా ఆలోచన. మనం మరి ఒక మొక్కతో ఆగిపోకూడదు కదండి. అలానే నా బడ్జెట్కి తగ్గట్టుగానే నేనైతే మొక్కలను తీసుకుంటాను. మరి నాకు ముప్పై రూపాయలకి ఇన్ని మొక్కలైతే ఒక్కొక్క మొక్క ముప్పై చొప్పున తెచ్చానండి. ఇలా మనం చిన్న అది మొక్క డెబ్బై రూపాయలే కానండి, అక్కడ కుండీ రేటు మాత్రం యాభై రూపాయలండి. మనం ఆ కుండీలో మనకే పెరగవు, కొంచెం పెద్ద సైజు వేసుకుంటాం. అందుకే నేను కుండీ ఉన్న గులాబీ చెట్లని తేనండి. మీకు ఇంకా కవర్ ఉంటుందండి, పెద్ద కవరు, అది యాభై రూపాయలకి ఇస్తున్నారు. ఆ సైజు తెచ్చుకోండి, చక్కగా మనకి ఉపయోగం ఉంటుంది. కానీ కుండీ మాత్రం అస్సలు తేవద్దండి.
ఇరవై రూపాయల కుండీకి మనకే ఇంకొక ఇరవై కలిపి నలభై రూపాయలు వేస్తారండి. అవసరమా మనకే? మనకు ఆ కుండీ ఎలాగా పనికిరాదు. అందుకే నేను ఎప్పుడు కుండీలు అయితే తేనండి, కవర్ తెచ్చుకోండి. యాభై రూపాయలు ఉంటుంది. చక్కగా మొక్క కాస్త పెరిగి ఉంటుందండి, అంతేనండి. దానికి దీనికి తేడా. ఇంకొక ఆరు నెలలు వారు పెంచి మనకిస్తారు అంతే. అందుకే నేను ఇలా తెస్తానండి. ఇలా ఇంకొక నాలుగు మొక్కలు వస్తాయని మీకు ఈ మొక్కలు నేను ఎంత జాగ్రత్తగా నేను ఒక కవర్లో వేసి తెచ్చానండి. కావ్య వాళ్ళ ఇంటికా నుంచి వస్తూ వస్తూ నేను ఈ మొక్కలనైతే కొనుక్కొచ్చాను. ఇలా వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు కొన్ని కొన్ని తేవటం వలన మనకి అక్కడ ఖర్చు కూడా ఎక్కువ కాకుండా ఉంటుందండి. వెళ్ళినప్పుడల్లా నేను ఒక ఐదు వందలకి వేసుకుంటాను ప్లాను. వేసుకుని ఐదు వందలకి ఎన్ని మొక్కలు వస్తే అన్ని మొక్కలే తెస్తానండి. ఇలా ఇటో కటు వెళ్ళినప్పుడల్లా ఇలా తెస్తూ ఉంటాను. చూసారు కదా ఎంత చక్కగా ప్లాన్ అయితే వేసుకున్నామనుకోండి, మనకే బరువు అనిపించదు. మన తోట మనకి ఎప్పుడు బరువు కాకూడదండి. కాస్త మేం పర్వాలేదు ఖర్చు పెట్టుకుంటాం అనుకున్న వారు ఎంతైనా ఖర్చు పెట్టండి. నా వరకు నేను బడ్జెట్ అయితే ఇలా వేస్తానండి. ఇది ఒక మధ్యతరగతి ఇళ్ళందరికీ ఉపయోగపడుతుందని ఈ వీడియోలో చెప్తున్నానండి. అంతే కదండి, మనం ఆలోచించి ఖర్చు పెట్టాలి. ఏ క్షణానికి ఏ డబ్బులు అవసరం ఉంటుందో, వేస్ట్ ఖర్చులు చేస్తున్నాం అని ఎవరి చేత మనం మాట అనిపించుకోకూడదు. అదేనండి నా ఆలోచన. ప్రతి మొక్కనే కూడా నేను ఇక్కడ కవర్ తీసి మనం చెయ్యొచ్చండి. కానీ ఎక్కడ ఇబ్బంది పడతాయో మొక్కలని నేనైతే ఏ కవర్ని తీయకుండానే చక్కగా నేను కవర్లను అయితే చింపేశాను. ఒకరోజు నీళ్లు వేయకపోతే మనకి కవర్ లూజ్ అవుతుందండి. అప్పుడు సులువుగా వచ్చేస్తుంది మనకి. అప్పుడు వేర్లు కూడా ఇబ్బంది పడకుండా ఉంటాయి. చూసారా, రెడ్గా వచ్చింది అంటే ఇది బలంగా ఉందని అర్థమండి. అయితే ఇది ఎప్పుడో వేసేయవలసింది, వేస్తే ఇంకా ఈ పాటికి చాలా వరకు అవును. అయితే మొక్కలు ఇప్పుడు కూడానండి మనం తెచ్చి తెచ్చాక ఒకరోజు రెండు రోజులు మన గార్డెన్ గాలికి అలవాటు చేయాలి. వీటికి కూడా కొత్త పాత ఉంటుందటండి. చూసారా, వీటికి ప్రాణం ఉందని ఒప్పుకోవాలి కదా. మనం ఎక్కడికన్నా వెళ్తే ఎలాగైతే మనకి నీళ్ళు వాతావరణం పడదో ఈ మొక్కలకి కూడా అంతేనట్టండి. అందుకే మన వాతావరణానికి అలవాటు చేసుకుని ఆ రెండు రోజులు పోయాక మనం మొక్కలనైతే నాటుకుంటే ఇవి ఇబ్బంది పడకుండా ఉంటాయట. నేను మట్టి కలయిక చూశారు కదా, అలానే ఇప్పుడు కాస్తంత తీస్తున్నాను చూసారా, ఆ మట్టి కూడా ఏం పర్వాలేదండి. మనం కంపోస్టులు చేసే ప్రాసెస్లో వేసేసుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకే ఎక్కువ ఆకులతో చేసిన కంపోస్ట్కి జిగిరే ఉండదండి. ఇలా జిగిరి మట్టిని కలుపుకోవటం వలన మనీ మనకి జిగిరైతే యాడ్ అవుతుంది. ఈ కంపోస్టులు చేసుకునే సమయంలో దీనికి మందు వేసిన మనకి కవర్ అయిపోతుంది.
ఇలా నేనైతే వేశానండి. ఇంకా గులాబీలు అయితే తెస్తానండి, ఎందుకంటే నాకు చిన్న కవర్లో కొన్ని రంగులైతే లేవండి. పెద్ద కవర్లు తేవాలి అంటే నేను వచ్చేది ఆటోలోని, మరి నాకు ఒక సంచికి రావాలంటే రావు కదండి. అందుకే నేను పెద్ద కవర్లు అయితే తీసుకోలేదు. ఇలా కూడా ఆలోచించాలి కదండి. మోటార్ సైకిల్ మీద వచ్చేటప్పుడు, మనకి ఆటో మీద వచ్చేటప్పుడు మనం పెద్ద పెద్ద కవర్లు మోసుకురావాలంటే అవి కదిలిపోతాయి, తర్వాత పట్టుకుని కూడా రాలేం. ఇవి తేవటానికి నేను చాలా కష్టపడ్డానండి సెంటర్ నుంచి ఇంటికి రావటానికి. అందుకే నేను చిన్న కవరు అన్ని రకాలుగా ఉపయోగపడటానికి చిన్న కవర్లు అయితే ఎంచుకుంటున్నా. చాలా బరువు ఉంటుందండి, ఒక్క మొక్క మోసుకెళ్ళాలంటేనే కష్టం. అలాంటిది నేను ఇక్కడ ఇన్ని మొక్కలు తెచ్చానండి. ఈ తొమ్మిది మొక్కలు అయితే పట్టుకొచ్చానండి మొత్తం. ఒక చామంతి మొక్క కూడా తెచ్చాను రెండు కలర్లో, అవి కూడా వేసేసుకుందామండి. ఇలా నేను చేసే ప్రతి మొక్కలు వేసే విధానం ప్రతి ఇల్లాలకి అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో నేను ఏమీ వాడకుండా మొక్కలను అయితే పెంచుతున్నానండి. మనం తోట పెరిగాక ఇవన్నీ వేసుకోవచ్చు. మొక్కలు మొదటగా పెట్టేటప్పుడు ఏవో ఉండాలని అస్సలు కంగారు పడొద్దండి. మీకు కావలసింది వేపపిండి అండి. వేపపిండి కొనుక్కోండి. ఎరువు మన ఆవులు గేదెలు ఎరువు తీసుకోండి, మట్టి తీసుకోండి, చాలండి. ఈ మూడాటిలనే వేపపిండి ఉంటే మన మొక్కలు ఏరు తెగులు రాకుండా ఉంటుంది. నాకు పొగాకు కాడలు ఉన్నాయి కదండి, వాటిని ఉపయోగించుకోవటం వలన వేరు తెగులుకు సంబంధించింది ఏది కూడా నాకు ఇబ్బంది అయితే లేదండి. ఇది మంచి నూనె డబ్బాలండి. ఇది ఇంత పొడుగుంది కదా, దీన్ని కొంచెం కవర్ చేయాలంటే బరువు లేకుండా ఉండాలి అంటే కొబ్బరి పీసులు కొబ్బరి డొక్కలనే వేసేస్తున్నానండి. కొన్నాళ్ళకి ఇవి కూడా మట్టిగా మారిపోతున్నాయి. ఇలా చేయటం వలన కుండీ బరువు తగ్గుతుంది, తర్వాత మనకే ఇవి మట్టిగా మారిపోతుంది. అలా కోకోబీట్ అవసరం లేకుండా ఉంటుంది. నేను కోకోబీట్ వాడనండి, ఎందుకంటే ఇన్ని రకాలు మనకుండగా కోకోబీట్ ఎందుకండి? మనం మన తోటకి ఉపయోగించాలంటే నాకు పదివేలు సాలవండి. అందుకే నేను కోకోబీట్ అస్సలు వాడను. కోకోబీట్ వాడకపోతే మొక్కలు బతకవని అనేవారికి నా ఛానలే ఉదాహరణ అండి. నేను దేంట్లోని కూడా కోకోబీట్ అయితే వాడను. వాడినా అది మా తోటలో కొబ్బరి డొక్కల్ని ఇలాగే వాడతానండి. అయితే అందరికీ ఇవి కుదరదు కాబట్టి మీరు అపార్ట్మెంట్లో పెంచుకునేవారు ఇలాంటి వారు చక్కగా కోకోబీట్ తెచ్చుకుని కలుపుకోండి. దానికంటే రంపం పొట్టు చాలా సులువుగా ఉంటుందండి. కోకోబీట్లో బలం ఉండదు, రంపం పొట్టులో బలం వస్తుంది. మంచి ఎరువుగా కూడా ఉపయోగపడుతుంది. చామంతి మొక్కలు రెండు తెచ్చానండి. రెండు కూడా ఈ మంచి నూనె డబ్బాల్లో సర్దేస్తున్నాను చక్కగా. ఈ స్టాండ్లు అయితే ఒక్క స్టాండ్ పెట్టానండి, చుట్టూరు ఈ కుండీలను అయితే అమర్చేస్తున్నాను. మనం ఇలా ఇప్పుడు ఇలా ఉంది కదండి, నేను ఇవి బాగా మొగ్గలు వచ్చాక కృష్ణయ్య దగ్గర అయితే అమరుస్తానండి. ప్రస్తుతానికైతే ఇలా పెడుతున్నాను. ఇప్పుడు మనకి వేసవి శీతాకాలం పర్వాలేదు కాబట్టి వాటికి మరో ప్లాన్ వేద్దాము. అయితే బయో ఎంజైమ్ అండి, ఇదిగోండి నిమ్మ పళ్ళుతో చేసిన బయో ఎంజైమ్ ఉంది కదండి, దీన్ని నేను రెండు మూతలు తీసుకున్నానండి.
మనం దీన్ని పుల్లటి వస్తువుల్ని పువ్వులు పూసే గులాబీ మొక్కలకి చాలా బాగా పనికొస్తుంది. మీరు ఎప్పుడైనా సరేనండి అరటిపళ్ళు తొక్కలు కూడా నీటిలో ఊరబెట్టి అవి కూడా ఇవ్వచ్చు. బంగాళాదుంపలు కిచెన్ వేస్ట్తో తయారు చేసిన నీళ్లు కూడా ఇస్తే చాలా బాగా పూస్తాయి గులాబీలకండి. మనం ఇంకా కొన్ని గులాబీలు తెచ్చుకుందాము. నాకు డబల్ కలర్లు లేవండి, అవి వేద్దాము. ఇప్పుడు మనం ఇక్కడ కొంచెం కొంచెం నేను వేపపిండి అయితే వేస్తున్నానండి. పైనుంచి కింద నుంచి పైకి రాదు కానీ పైనుంచి కిందకు వస్తుందండి. చక్కగా మనం వేపపిండి వేద్దాము. మట్టిలో కూడా కొంచెం కలిపానండి, ముందు రోజు కలిపిన మట్టిలోని. ఇప్పుడు మనీ పైన వేస్తున్నాం. మనకే మట్టి, కిచెన్ వేస్టు, కంపోస్టు, వేపపిండి ఉంటే చాలండి మొక్కలు పెంచుకోవటానికి చక్కగా పెరుగుతాయి. మనం గులాబీ తోటకి మనం ఏదో ఒకటి తయారు చేసి వీడియో రూపంగా మీకు చెప్తూ ఉంటాను. ప్రతి ఒక్కరూ గులాబీ మొక్కలు ఉంటాయి కదా, మీరేం కంగారు పడకండి. మన ఛానల్లో చక్కటి గులాబీ పువ్వులైతే పూయించేద్దాం.
చూశారు కదండి, కవర్ చిన్నదైనా బలమైన కొమ్మ ఉంటే చాలా బాగా పెరుగుతుందండి. ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా ఉందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. చిట్టు తల్లులు బాయ్, చిన్నారులు బాయ్ బాయ్.